అందరికి నమస్కారం. ఇవాళ నేను మీ ముందుకు ఒక కొన్ని ఎట్లా చెప్పాలో నాకు కూడా తెలియదు. మనం దేని కింద వస్తే contemptofcourt కింద అవుతామో నాకు కూడా తెలియదు. కానీ కోర్టు కొన్ని చేసే హియరింగ్స్ వల్ల మరి ప్రజల్లో ఎట్లాంటి అవగాహన వస్తుంది, ఎట్లాంటి ఆలోచన వస్తుంది అనే దాని మీద ఒక టాపిక్ చేద్దాం అనుకున్నాను ప్రజలారా. ఇందులో కోర్టు కూడా నేను చెప్పుకుంటాను, మేబీ లైక్ ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. బట్ లైక్ ఒక కామన్ సిటిజన్ లాగా నా ఆలోచన విధానం ఏంది, ఏం జరుగుతుంది నా చుట్టూత, అది నాకు ఎట్లా అనిపిస్తుంది అనే దాని మీద నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఈ కోర్టు పోయి అంటే పోతాం, contemptofcourt కింద వస్తా అంటే ఇక మరి మనకు తెలియదు, మనం కోర్టునే పడతాం. సో ఇవాళ నేను మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. జస్ట్ ఇది చూడండి ప్రజలారా, పూణే కార్ క్రాష్ మీ అందరికి గుర్తుండొచ్చు. మొన్న ఒక నెల రోజుల క్రితం, ఒక 3-4 వారాల క్రితం అనుకోవచ్చు, నెల రోజుల క్రితం అనుకోవచ్చు, పూణేలో ఒక పోర్షే కార్, అంటే పోర్షే అంటే ఇది పోర్షే ఒక హై అండ్ లగ్జరీ కార్ అనమాట. వీళ్ళు ఏం చేసినారంటే రాత్రి ఈ బాగా ఒక మైనర్ 17 year old, ఇంక కొద్దిగా ఒక 2-3 వారాలలో ఎప్పుడైతే 18 అవుతున్నట్టుంది. సో ఈ పిల్లోడు ఉరికి ఈ కార్ని బాగా స్పీడ్గా పరిగెత్తించి ఒక మోటార్ బైక్ పైన ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్తూ ఉంటే వాళ్ళకి యాక్సిడెంట్ చేసి ఆన్ the spot almost చచ్చిపోయిండ్రు ఇద్దరు. ఓకే, ఇద్దరు టెక్కీ ఉద్యోగస్తులు, ఒకళ్ళేమో ఆన్ the spot చనిపోయినారు, ఇంకోళ్ళేమో on the way to the hospital చనిపోయినారు. ఇది కార్ ఎంత స్పీడ్లో పోతుందంటే 200 kilometers per hour speed పోతుందని మనకు అక్కడిక్కడ న్యూస్లో చదివిందనమాట. అంత స్పీడ్లో మద్యం మత్తులో ఒక మైనర్ ఒక లగ్జరీ కారు తీసుకొని వాళ్ళ పేరెంట్స్ మరి ఎట్లా అలో చేసినారో ఇక మనకు కూడా తెలియదు అది స్టోరీ, తీసుకుపోయి గుద్దేస్తే కోర్టు దాన్ని ఎట్లా, మనం కోర్టు కంటే ముందే పోలీసులు ఒక వింత ప్రవర్తన అంట అక్కడ. ఎట్లా అంటే అక్కడ అంటే అక్కడిక్కడ స్టోరీస్ నేను చూసినాయే, ట్విట్టర్లో చూసినాయి, ఇక్కడక్కడ చూసినాయి. వాళ్ళు ఏం చూపిస్తున్నారంటే ఆ పిల్లోడు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు వానికి పిజ్జాలు తీసుకుపోయి తినిపించుడు, వాడిని తీసుకుపోయి మంచిగా ఏసీ రూమ్లో కంఫర్టబుల్గా మంచి మంచి వాళ్ళ ఆఫీసర్ కుర్చీలలో కూర్చోబెట్టుడు, వాని కోసం మరి ఎమ్మెల్యే పోయిండనే వార్తలు కూడా ఉన్నాయి. అది ఎంతవరకు నిజమో నా దగ్గర డీటెయిల్ లేదు కనుక నేను పెట్టలేను. సో అదొకటి ఉన్నది. వాళ్ళు దేవేంద్ర ఫడ్నవీస్ గారికి దగ్గర అని చెప్పి ఏదో విషయం ఉంది, అది కూడా నాకు తెలియదు, జస్ట్ విషయం మాత్రమే అక్కడిక్కడ న్యూస్లో చదివింది మాత్రమే, I'm not sure about it. ఇంకా ఇవన్నిటికంటే హైయెస్ట్ కామెడీ ఏంటంటే ఇగో చూడండి ఇక్కడ ప్రజలారా, వీడిని అన్ని తీసుకున్నారు. అక్కడ పోలీసు వాళ్ళు బ్రైబ్లో ఇన్వాల్వ్ అయినారు. తర్వాత మెడికల్ శాంపుల్స్ తీసుకోవడానికి వచ్చినప్పుడు అది ఆ డాక్టర్లు ఏదో మెడికల్ శాంపుల్స్ దగ్గర కొంత తప్పులు చేసినట్టు ఉంది, వాళ్ళ మీద కూడా కొంత కేసులు నడుస్తున్నాయి. ఇవి రెండు అయిపోయిన తర్వాత judiciary, so police, medical and judiciary ముగ్గురికి ముగ్గురు కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయినారు. అంటే అన్ని సిస్టమ్స్ కొలాప్స్ అయిపోయినాయి ఇక్కడ. మీరు కనుక చూస్తే అన్ని సిస్టమ్స్ కొలాప్స్ అయిపోయినట్టే.
పోలీసు వాళ్ళు వాళ్ళు చేసిన తప్పిదాలు చేసిండ్రు, డాక్టర్లు వాళ్ళ శాంపుల్స్ తీసుకోవాల్సిన టైంలో తీసుకోకుండా లాంగ్ టైంలో తీసుకొని తర్వాత వాళ్ళ అమ్మాయి వాళ్ళే తీసుకొని ఇట్లాంటివి చేసిండ్రు. సో అది మిస్టేక్ జరిగింది. ఇవి రెండు అయిపోయినాక జ్యుడిషియరీ, ఎందుకంటే మనకు అన్నిటికంటే హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఉండేది ఎప్పుడైనా జ్యుడిషియరీ మీద ఉంటుంది ప్రజలారా. ఎందుకంటే this is law. మనం నడుచుకోవాల్సిన పద్ధతులు అన్నీ లా మీద డిపెండ్ అయి ఉంటాయి. ఏ సిస్టమ్ నడవాలన్నా లా మీద డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఈ లా ఏం చేసిందో చూడండి, జడ్జి గారు ఏం చెప్పిందంటే ఇక్కడ వాడు గుద్దేస్తే ఒక 300 పదాల ఎస్సే రాయి, తర్వాత ట్రాఫిక్ రూల్స్ చదువుకో, తర్వాత ఇంకోసారి ఇట్లాంటి పని చేయకుండా అని చెప్పి పేరెంట్స్కి చెప్పిండ్రు. ఇంకా కొన్ని రెండు మూడు ఉన్నాయి కానీ చెప్తున్నాను. ఒకటేమో 300 లెటర్స్ ఎస్సే, ఓకే, 300 పదాలు ఉండే ఒక ఎస్సే. రెండోది ఇంకోసారి ఇట్లా గుద్దకు. మూడోది ట్రాఫిక్ రూల్స్ ఒక 15 రోజులు ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళతో ఉండి చదువుకో అని చెప్పారు. ఇద్దరు వ్యక్తుల్ని చంపేసిన వ్యక్తి ఇట్లాంటివి చేస్తే మనం ఏం చెప్పాలి, దీనికి కోర్టు మరి ఏం చెప్పాలో ఇక నాకు అర్థం కాలేదు. దీని మీద బాగా అవుట్రేజ్ అయింది, ప్రజల్లో బాగా కోపానికి వచ్చేసిండ్రు. ఇంకా న్యూస్లల్లో మీడియాలో ఇక్కడక్కడ కూడా కొంచెం బాగా అలజడి జరిగింది దీనిపైన. దాంతో ఈ కేసు ఇక ఆ డైరెక్షన్ కాకుండా ఇక ఒక ప్రాపర్ పద్ధతి ప్రకారం జరిగింది. ఇది ఒక సినారియో. రెండో సినారియో ఒకటి చూపిస్తా ప్రజలారా, ఇది చూడండి. He is no Tom Dick and Harry. Karnataka High Court stays arrest of former Chief Minister BS Yediyurappa in POSCOcase. POSCOcase అంటే చిన్న పిల్లల పైన సెక్షువల్ అలిగేషన్ కేసులు అన్నమాట. ఇది యడ్యూరప్ప గారి మీద మరి కేసు ఉంది, మరి ఆయనను అరెస్ట్ చేయొద్దు అని చెప్పి కోర్టు చెప్పింది. POSCOcase అంటేనే అసలు బెయిల్ గీలు ఏమి రావు, చక్కగా తీసుకుపోయి జైల్లో వారేసడే, ఇది లేకుంటుంది ఆడ. కానీ ఆయనే మామూలు వ్యక్తి కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పిండ్రు. మరి మాజీ ముఖ్యమంత్రులు అయినప్పుడు ప్రజలు ఇప్పుడు ఏం చెప్తున్నారో ఒకసారి చూడండి ప్రజలు. ఇక్కడ what other netizens are saying. ఇగో ఈయన స్మార్ట్ టీవీ కొనుక్కున్నందుకు ఈయన మీద ఒకటి, ఇక ఇంకొకటి చూడండి. మరి అపోజిషన్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ హేమంత్ సోరెన్ గారు, మరి వీళ్ళు టామ్ డిక్ అండ్ హ్యారీనా. ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఎవరో మనందరూ తెలిసింది కదా, అరవింద్ కేజ్రీవాల్ గారు. అరవింద్ కేజ్రీవాల్ గారు మరి ఇట్లుంది. ఇక కొంతమంది ఏం చెప్తున్నారు నెటిజన్స్ చూడండి, నెటిజన్స్ ఏమేం చెప్తున్నారు ఇక్కడ. థాట్ జస్టిస్ వాజ్ బ్లైండ్ అంటే ఇది నిజమే, మరి ఇక ఎట్లా చెప్పాలో నాకు కూడా తెలియదు. అంటే చట్టం గుడ్డిదా అని చెప్పి చెప్తున్నారు. Basically shameful statement from the court. ఇది కోర్టును షేమ్ఫుల్ స్టేట్మెంట్ అని చెప్పి ఎవరో చెప్తా ఉంటారు.
అట్లాగే ఆయన దేవుడు కాదు, well he is neither God, a crime is a crime, doesn't matter who is a perpetrator. ఎవరు దొంగ అనేది కాకుండా, ఎవరు ఇట్లాంటి తప్పు చేసిన అనేది కాకుండా క్రైమ్ అనేది క్రైమే అని కొంతమంది చెప్తా ఉంటారు. ఇంకా కొంతమంది ఏకంగా ప్రధానమంత్రి గారికి కూడా ట్విట్టర్ చేసిండ్రు. చూడండి, ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ట్విట్టర్ చేసిండ్రు, ఇట్లాంటి దొంగలు ఉంచొద్దు, ఇట్లాంటి దొంగల్ని జైల్లో పారేయాలని చెప్పి. ఓకే, వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్ అయినా ఎట్లాంటి వాళ్ళైనా కామన్ పీపుల్ కూడా ఉండాలి కాబట్టి కామన్ పీపుల్ కూడా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్కు తేడా ఏముండద్దు కోర్టు దగ్గర అనేది ఏకంగా ప్రధానమంత్రి గారికి వాళ్ళు ట్వీట్ చేయడం జరిగింది. సో ప్రజలారా, మరి కోర్టు ఇట్లాంటి చేస్తే మరి ఎంతవరకు కరెక్టు అంటే నాకు తెలియదు అది, బట్ కోర్టు మీద ఉన్న క్వశ్చన్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి. ఇట్లాగే ఇంకొక కేసు చూపిస్తాను. ఇంకొక కేసు ఏం చూపిస్తా అంటే మీరు చూడండి, ఈ కేసు చూడండి. ఇప్పుడు Delhi High Court holds man guilty of contemptofcourt for saying judges are doing illegal acts. అయితే ఈ వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు ఏమైందంటే, ఇక్కడ ఢిల్లీలో ఒక స్టోరీ, ఇది ఒక స్టోరీ అనమాట. ఢిల్లీలో ఈ క్యాండిడేట్ వీళ్ళ ఇల్లు కూలగొట్టింది. ఢిల్లీ రోడ్ ఎక్స్పాన్షన్లో ఇల్లు కూలిపోతున్నాయి. ఇల్లు కూలగొడుతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ప్రాపర్గానే ఉంది అని ఎవరో వాళ్ళు ఇల్లు ఇంటి ఓనర్ చెప్పుకుంటా ఉండు, కానీ ఢిల్లీ మున్సిపాలిటీ మాత్రం లేదు, ఇది తప్పుగా ఉంది అని చెప్పిండు. అయితే ఎన్నోసార్లు వాదోపవాదాలు జరిగినాయి, ఇవైనాయి అవైనాయి, చాలా రకాలుగా స్టోరీస్ జరిగిపోయినాయి. జరిగిపోయిన తర్వాత ఆయన ఆ మాట చెప్పడం జరిగింది, ఈ కోర్టు ఎప్పుడు మా మాట వింటలేదు, కోర్టు ఎప్పుడు ఈ తప్పుని చేసింది, కోర్టు ఎప్పుడు ఇల్లీగల్గా బిహేవ్ చేస్తుందని చెప్పి ఆయన ఒక మాట చెప్పిండు. సరే, ఆయన బాధలు చెప్పిండో ఎందుకు చెప్పిండో ఇక మనకు దాన్ని చెప్పలేము. కాకపోతే ఆ హియరింగ్ ఇప్పుడు జూలైలో ఉంది. మరి ఆ కోర్టు ఆయన జైలు వేస్తుందా ఏమిస్తుందో తెలియదు. Contempt of hearing, contemptofcourt మాత్రం ఆయన మీద ఒక అలిగేషన్ అయితే ఉంది. హియరింగ్ నెక్స్ట్ మంత్ ఎప్పుడో ఉంది. సో కోర్టు మనం తప్పు చేస్తే మనల్ని శిక్ష చేయడంలో అట్లా అందులో ఎట్లాంటి తేడాలు ఉండకూడదు. మనం ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే, తప్పు చేసినప్పుడు జైల్లో శిక్ష అనుభవించాల్సిందే కోర్టు చెప్పింది. మరి కోర్టు మరి ఇట్లాంటి సిచ్యువేషన్స్ చేస్తూ ఉంటే మరి దీనికి ఆన్సర్ ఏంటి అని చాలామంది దగ్గర మరి క్వశ్చన్స్ ఉన్నాయి. దాని గురించి కొంత అవేర్నెస్, అందరు పొలిటికల్ అవేర్నెస్ పెంచుకోండి. At the same time law చదవండి, లా చదవండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లా అంటే ప్రాక్టీసే చేయాల్సిన అవసరం లేదు. మనము కాన్స్టిట్యూషన్ని చదవండి, లాల లీగల్ రూల్స్ ఏమైనా ఉంటే అవి చదవండి. లా మీద మనకు అందరికీ అవగాహన ఉండాలి. ఇది ఉట్టి ఎడ్యుకేషన్ పర్పస్లో మాత్రమే చెప్తున్నాను. Everybody should have some kind of like knowledge on law. మనం లా అంటే డిగ్రీ పూర్తి చేసి మనం ప్రాక్టీస్ చేయడానికని కాదు, మామూలు సినారియోలో చెప్తా ఉన్నాను, రైట్? సో దీంతో ఈ వీడియో ఎండ్ చేస్తా ఉన్నాను. I will see you in the next video. Okay, thank you very much and bye.